అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ 4016లకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లేటెస్ట్ అప్డేట్స్తో పాటు 4016లకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి విధానాలు, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు కూడా పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయి అనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో ఏ వారంలో ఈ యొక్క ఆసరా పెన్షన్ 4016 కానీ 2016 కానీ మీ చేతికి అందించాలని మీరు కోరుకుంటున్నారు? మొదటి వారమా, రెండో వారమా, మూడో వారమా, నాలుగో వారమా? చాలామంది మూడో వారంలో ఇవ్వాలి అని చెప్పేసి అభిప్రాయాలు వ్యక్తం చేసినట్లుగా తెలుస్తుంది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 20 నుండి 31కి ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అందరూ కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. ఎక్కువ మంది ఏ వారంలో ఇవ్వాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు అనేది మీకు కూడా తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఒక లేటెస్ట్ అప్డేట్ చూసుకుందాం మనం. పెన్షన్ నెల లేట్ అయితే బ్రహ్మాండం బద్దలవుతుందా అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో ఒక వ్యాఖ్య చేసిన సందర్భంగా నమస్తే తెలంగాణలో ఒక హెడ్లైన్ చూడొచ్చు. అర్ధగంట కరెంట్ పోతే కొంపలు మునిగిపోతాయా, అసెంబ్లీలో కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి వ్యాఖ్యలు అనేది చూసుకోవచ్చు. పెన్షన్లు 15 రోజులు నెల రోజులు ఆలస్యం అవుతే కొంపలు ఏమైనా మునిగిపోతాయా అనే వ్యాఖ్యలు చేశారనే సమాచారాన్ని అయితే చూసుకోవచ్చు. సో మొత్తానికి అసెంబ్లీలో ఆసరా పెన్షన్లకి సంబంధించి చర్చ జరిగింది. ఈ చర్చలో భాగంగా కొన్ని అంశాలు అసెంబ్లీలో జరిగినవి ఏంటివనేది మీకు తెలియజేశాను. దాదాపుగా 5,000 పెన్షన్లు రద్దు చేయడం జరిగింది. దీనికి గల కారణాలు ఏంటి అంటే అనర్హులు కూడా అంటే డబల్ పెన్షన్లు పొందటం, అలాగే అర్హత లేకున్నా కూడా పెన్షన్ పొందటమే వీటికి కారణాలు. ఇక మొత్తానికి ఆసరా పెన్షన్ స్కీమ్కి సంబంధించిన కొత్త జీవో ఎలా ఉండబోతుంది, కొత్త రూల్స్ ఏంటివి అనేది ఇప్పుడు కనుక మనం మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆసరా పెన్షన్ కోసం ప్రతి నెల 800 కోట్ల నుండి 1000 కోట్ల వరకు బడ్జెట్ కేటాయింపులు జరగాలి యాక్చువల్గా. కానీ రాష్ట్ర ప్రభుత్వం 23,000 కోట్లకి గాను కేవలం 15 కోట్ల రూపాయలను మాత్రమే ఆ బడ్జెట్లో కేటాయింపులు చేయడం జరిగింది. దీని ఆధారంగా చూస్తే ఆగస్టు నెలలో 4016 పెంపు ఉండొచ్చు. కాకపోతే లబ్ధిదారులకు మాత్రం 2025లో మాత్రమే ఆసరా పెన్షన్ అందుకోవడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త జాబితాను రూపొందించబోతుంది. ఈ కొత్త జాబితా ఖచ్చితంగా రేషన్ కార్డు ఆధారంగా ఉండబోతుంది. కాబట్టి రేషన్ కార్డు కొత్త గైడ్ లైన్స్ ఆధారంగానే ఆసరా పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. దాదాపుగా ఇంకా అనర్హులు దాదాపుగా 2 లక్షల వరకు ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. 2 లక్షల పెన్షన్లు రద్దు కావడానికి ఆస్కారాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మొన్న తాజా ప్రకటన ఆధారంగా ఆగస్టు నెలలో 4016 పెంపు జరిగితే బడ్జెట్ విషయాల ఆధారంగా చూసుకుంటే మాత్రం 2025లోనే పెన్షన్లు అందించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. గతంలో మాదిరిగా కేసీఆర్ ఏ విధంగా అయితే 2018లో పెన్షన్ పెంచి ఇక వచ్చే సంవత్సరం ఏప్రిల్లో అందించారో అదే రీతిలో ఇక్కడ కూడా ఉండే అవకాశాలు అవుపిస్తున్నాయి. 2024లో పెన్షన్లు పెంచి వచ్చే సంవత్సరంలో పెన్షన్లు కేటాయించే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మొత్తానికి తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి చర్చ జరుగుతుంది. మొత్తానికి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తేనే తెలంగాణ రాష్ట్రంలో మిగతా 2500 రూపాయలు మహిళలకు ఇచ్చే కావచ్చు, 4016 రూపాయలు కావచ్చు, కూలీలకు ఇచ్చే 12,000 రూపాయలు కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారెంటీలో భాగంగా ఇంప్లిమెంట్ చేసి అభ్యర్థులకు ఇవ్వనుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు మొదటి వారంలో ఆసరా పెన్షన్లు ఇవ్వటమే మంచిది, ఉత్తమం. కానీ ఇంకా ఆసరా పెన్షన్లకు సంబంధించి నిధులు విడుదల కానట్లుగా తెలుస్తుంది. బహుశా ఆగస్టు 15 నుండి ఆగస్టు 30 లోపు ఆసరా పెన్షన్లు ప్రతి జిల్లాలో ఇచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇవి కూడా జూలై ఆసరా పెన్షన్ కాబట్టి ఆగస్టుకు సంబంధించిన ఆసరా పెన్షన్ కూడా రెండు కలిపి ఆగస్టు నెలలో ఇచ్చి ఇక వచ్చే సెప్టెంబర్ నుండి సెప్టెంబర్ మొదటి వారంలోనే ఆసరా పెన్షన్లు ఇవ్వడం కరెక్ట్ అనేది ఈ సందర్భంగా నేను కూడా గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాను. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరాకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.